లేవు, టైప్ లేదు, ఒక చేతి రాతతో రాయడం జరిగింది. దీన్నంతా కూడా మనకి ఒరిజినల్ని మన ఢిల్లీలో ప్రిజర్వ్ చేయడం కూడా జరిగింది. అయితే అప్పటి పరిస్థితులకు అనుగుణంగా ఈ రాజ్యాంగాన్ని రాశారు. తర్వాత తర్వాత దానిని మన దేశ రాజకీయ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కన్సిడర్ చేసుకుంటూ టైం టు టైం అమెండ్ చేసుకుంటూ వస్తున్నాం. అంటే మనకి ఏది కావాలి, మనం అందరూ బాగుండాలంటే అనే దాని మీద ఎన్నో అమెండ్మెంట్స్ కూడా వచ్చాయి, మీ అందరికీ కూడా తెలుసు. అవన్నీ ఇంప్లీట్ చేసుకుంటూ ఈ రాజ్యాంగాన్ని కొనసాగిస్తున్నాం. అంటే ఇప్పుడు ఏ దేశానికైనా రాజ్యాంగం లేని రాజ్యం అంటూ ఉండదు, అంతే కదా. ప్రతి దేశానికి ఉంది, అలాగే మన దేశానికి కూడా ఈ రాజ్యాంగం ఉంది. అయితే ఈ రాజ్యాంగం పట్ల, ఈ రాజ్యాంగం అనేది మెయిన్ స్ట్రీమ్, దీని నుంచి బ్రాంచెస్ అన్నీ యాక్ట్స్. లా స్టూడెంట్స్కి అర్థమయ్యే ఉంటుంది. ఏ యాక్ట్ అయినా కూడా రాజ్యాంగ పరిధిని దాటిపోకూడదు. అంటే ఒక గవర్నమెంట్ ఉందనుకోండి, స్టేట్ గవర్నమెంట్స్ మనకు చాలా ఉన్నాయి కదా, నా ఇష్టం ఇది, రాష్ట్రం నాది, నా ఇష్టం. అందువల్ల స్టేట్స్ ఏ చట్టాలు చేసినా, స్టేట్ ఆర్ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా ఏ చట్టాన్ని చేసినా అది రాజ్యాంగానికి అనుగుణంగానే ఉండాలి. రాజ్యాంగ పరిధి నుంచి దాటిపోతే ఆ చట్టం నిలబడలేదు, అవునా? మీ అందరికీ కూడా ఈ విషయం కూడా తెలుసు. అయితే మనము ఇన్ని రాసుకున్నాం, ఇంత చేసాం. Now Britishers are nowhere in our country, వాళ్ళందరినీ వెళ్ళగొట్టేసాం, వెరీ హ్యాపీ, మనం పండగ చేసేసుకుంటున్నాం. ఇది మేడం అన్నట్టు 75వ రాజ్యాంగం రాసేసుకొని 70 సంవత్సరాలు అయిపోయింది, సెలబ్రేషన్స్ షురు అయిపోయినాయి, చేసేస్తున్నాం. కానీ మనము రీచ్ అవుతున్నాం ఆ గోల్స్ని అనేది చాలా మెయిన్ పాయింట్ మనం. ఎందుకంటే కాలం ఎప్పుడు ఒకలాగా లేదు. అప్పుడు లేని అఫెన్సెస్ అన్నీ ఇప్పుడు వస్తున్నాయి, అప్పుడు లేని పరిస్థితులన్నీ ఇప్పుడు ఎరైజ్ అవుతున్నాయి. రాసేటప్పటికి ఉండే పరిస్థితులను బట్టి వాళ్ళు రాశారు. దీన్ని ఎప్పటికప్పుడు చట్టాలు, మనం అఫెన్సులు జరుగుతున్నప్పుడే చట్టాలు వస్తున్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, ఎక్కువగా ఒక దాని మీద ఎప్పుడైతే ఫోకస్ ఇవ్వబడుతుందో ఒక అఫెన్స్ కానీ ఏదన్నా దాని మీద చట్టాలు. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పోక్సో.